అన్నయ్య అన్నావంటే చిల్లరైనా
హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి మా బావ వాళ్ళందరూ వాళ్ళ అక్క చేత రాఖీ కట్టించుకుంటున్నారండి. మా బావ వాళ్ళు అంటే ఎల్లో షర్ట్ వేసుకున్న ఆయన మా పెద్ద బావ అనమాట, మా ఇంకొక అత్త కొడుకు. వీళ్ళిద్దరు అన్నల తమ్ముళ్ళు, మాకు ఆడపిల్లలు లేరని చెప్పి వాళ్ళ పిన్ని కూతురు చేత ప్రతి సంవత్సరం రాఖీ కట్టించుకుంటారు. వీళ్ళకంటే తను పెద్దది, అందుకని చెప్పి రాఖీ కట్టించుకుంటున్నారు.
అమ్మో.
వీళ్ళ అన్నల తమ్ముళ్ళు కావాలని ఇట్లా చేస్తున్నారనమాట.
బాబా నీకు ఫోటోలు కూడా కావాలనా?
ఇంకా రాఖీ కడుతుంది. ఈయన ఏమన్నా పెద్ద తమ్ముడు, అందుకని ఫస్ట్ కడుతుంది.
బాబా నువ్వు
చాలులేమా
అందరూ సంవత్సరం దాకా మళ్ళీ వస్తూనే ఉండాలి పోయి
ఇప్పుడు
బొట్టు పెట్ట. నీ పాదం మీద పుట్టిన మచ్చనే చెల్లమ్మో.
ఈయన వచ్చేసి మా చిన్న బావ,
సరే అక్కయ్యో.
ఇంకొక తమ్ముడని ఈ తమ్ముడికి కడుతుంది సెకండ్. తినేమన్నా మా ఆయన, మీకు అందరూ తెలుసు.
ఏంది మీ ఆయన నువ్వు అంత క్లోజ్ అప్ తీస్తున్నావు, మమ్మల్ని లాంగ్ లో తీసావు. ఏంది ఇది? కుదరదు, మమ్మల్ని లాంగ్ లో తీసావు, నువ్వు కూడా మీ ఆయన కూడా లాంగ్ లో తీసావు. అంత క్లోజ్ అప్
ఆగా మా ఆయన అక్కడికి వచ్చాడు బాబా.
కానీ లాంగ్ లో అయినా బాగానే కనబడతాడు.
అలా సన్న అలా సన్నగా ఉన్నాడులే, అందుకని
క్లోజ్ అప్.
ఈయనేమన్నా లాస్ట్ తమ్ముడు అనమాట, అందుకని లాస్ట్ని కడుతుంది. ఆ నన్ను వీడియో అది మాకు అని అంటున్నాడు. నా ఛానల్ని ఎవరిని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాఖీ కట్టేసి ఫోటోలు దిగుతుంది.
ఆ బొట్టు తీసుకోరే, అందరు పెట్టరా, అందరు పెట్టండి.
ఇంకా అందరికి ఒకసారి బొట్టు పెట్టేయని చెప్పి నలుగురు చేతులు ఒకే చోట పెట్టేశారు.
ఇప్పుడు తీ. ఆ ప్లేట్ కనపడి వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి జరుగు, ఫోటో వెనక్కి జరుగు పెట్టు. ఇప్పుడు చూడు, నేను లావు పడుతుంది.
ఇంకా అందరికి అక్షంతలు వేసేసి ఇంకా స్వీట్ తినిపిస్తుంది.
రెండు సార్లు తిన్నారు నువ్వు, రెండు సార్లు పెట్టింది.
కొద్దిగా పెట్టు
ఇంటల్లుండి మర్యాద లేకుండా వాళ్ళు పెడతావా?
కొద్ది కొద్ది పెట్టు.
లాస్ట్ వీడియో ఒకటి మేము అన్నల చెల్లెళ్ళమి, మా అన్న, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు అందరం కలిసి రాఖీ కట్టాము. ఆ వీడియో వచ్చింది, అది కూడా చూడండి, అది కూడా బాగుంది.
ఓ మా దోస్తమా.
అయ్యా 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 అయ్యా.
బాగా నీకు అసలు భయం ఉందా లేదా?
ఏం దిచ్చుకలా? ఏంది దిచ్చుకలా?
ఆగు, నేను నా దగ్గరికి వస్తున్నాను. కానీ
మా వాళ్ళ పనులన్నీ ఇట్లాగుంటాయి అన్నమాట. అందరికి హారతి ఇచ్చేసింది. అందరికీ హారతి అద్దేసి ఇంకా అక్షంతలేసి దండం పెట్టుకుంటున్నారు.
ఇందాక వేసావు, ఇందాక వేసావు.
దండం పెట్టండి, పడే మాకండి.
ఎవరు ఇయరు మా అక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కట్టేస్తుంది. ఈ ఇయర్ మట్టుకి అందరం కలిసి ఒకే చోట రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము.
నేను చెప్పలే, నేను అడ్డం లేవనయ్యా, వీళ్ళకే వీడియోలు కావాలంట.
ఇంకా అందరూ తీసుకొచ్చిన గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారు అక్కకి.
ఒరే ఒరే,
ఆయన పెట్టు పెద్ద.
ఉండు, ఓకేనా?
మా పెద్ద బావ ఏమన్నా ఇత్తడిది
దీంట్లో పెట్టు, ఏమైంది పెట్టు, అది పెట్టు,
తీసుకొచ్చాడు.
ఏమైంది అది పెట్టునా, అది పెట్టు.
ఇంకో బావ ఏమో డబ్బులు పెట్టాడు. ఈ మరిది ఏమన్నా చీర పెట్టాడు.
పుల్లంశెట్టి హరికృష్ణ గారు తాలూకా వాళ్ళ అక్క,
మా ఆయన చీర పెట్టాడు.
చలవయ్య గారి కుమారుడు,
చలవేరు కుమారుడు, వాళ్ళ అక్క పూర్ణక్క, మూడో కుమారుడు అందు
మూడో కుమారుడు, మూడో కుమారుడు వాళ్ళ అక్క
చూడండి ఎట్లా
వాళ్ళ అక్క
రాఖీ సందర్భంగా
జరుగుతున్నాయో.
రాఖీ సంబంధం అందజేయి ఆశీర్వించి జన్మ జన్మకి అక్క కావాలి.
ఆశీర్వదించి పట్టు చీర, పట్టు చీర.
బంగారు పట్టు చీర, బంగారు పట్టు చీర.
ఇంకా అందరు కలిసి ఇంక ఫోటో దిగుదామని
దిగు కింద
ఇది కదా కావాల్సింది.
చెప్పి ఫోటో దిగుతున్నారు.
కిందకి రావాల్సింది.
అక్కడ ఉంటే కుదరట్లేదని ఇలా కిందకు వచ్చాను నేను.
కిందకి వస్తున్నాను
మా తమ్ముడు ఎగతాళి చేస్తున్నారు పడతావు అక్క అని.
సుజాత మరి.
పిన్నిని జాయిన్ చేసుకో నువ్వు అర్జెంటుగా.